పెళ్లి చూపులా?
మా ఫ్రెండ్స్లే. ఎనీవే, బయలుదేరు బాబు. You please leave now. Come back later.
అరే ఒక్క నిమిషం Uncle, నేను చెప్పేది వినండి. అసలు ప్రతిదానికి తొందర ఎందుకు? వై? కాలేజ్కి వెళ్ళు, వెళ్ళావా పాస్ అవ్వు, అయ్యావా పెళ్లి చేసుకో, తొందర చేసుకో, చేసుకున్నావా పిల్లాడిని గాను, కన్నావా రెండాడిని గాను, ఇద్దరిని కన్నావా వాళ్ళని కాలేజీలో చేర్చు. ఏంటి అంకుల్ ఇది? ఇదే నా లైఫ్ అంటే? అరే కొంచెం ఆగండి అంకుల్, చేసుకుంటాము, నెమ్మదిగా చేసుకుంటాము. అసలు మీ ఫాదర్స్ ఎవ్వరికి అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అది ప్రాబ్లం. ఇంట్లో బంగారం లాంటి అమ్మాయిని పెట్టుకొని కొడుకుంటే బాగుండేదని అనుకోవడం ఉండాల్సింది. నా లాంటి ఒకడు ఉండాల్సింది. అప్పుడు తెలిసేది మీకు, పిచ్చెక్కిపోయేది. దేవుడా నా కూతురు నాకు వాపసి దేవుడా అని కోరుకునేవారు. నాకే పిల్లలు పుడితే చిత్ర లాంటి అమ్మాయిని కోరుకు.